జియో నెంబర్ 46 విషయంలో చాలా చర్చ జరుగుతున్నది. మిత్రులారా, ఏ ప్రభుత్వమైనా కూడా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కావచ్చు, లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో గత 2 పర్యాయాలుగా ఉన్నటువంటి BRS ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా ప్రజల కోణంలోనే ఆలోచించి జీవోలను ఇష్యూ చేస్తుంది, ప్రభుత్వ ఉత్తర్వులను విడుదల చేస్తూ ఉంటారు. కానీ ఒక్కో సందర్భంలో ఏంటంటే మనం సరిగ్గా ప్రజానాడి పట్టలేకపోవడం వల్లనో, లేకపోతే అధికారుల వల్లనో, మనకు వచ్చినటువంటి తప్పుడు సమాచారం వల్లనో కొన్ని జీవోల వల్ల కొంతమందికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అది సహజం, అన్ని ప్రభుత్వాల్లో ఇది జరుగుతుంది. నేను ఈ ఒక్క ప్రభుత్వం ఆ ప్రభుత్వం నేను అంటలేను, అన్ని ప్రభుత్వాల్లో కూడా జరుగుతుంది. కానీ అది జరిగినప్పుడు సవరణ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అక్టోబర్ 30వ తేదీన కొంతమంది జియో 46 బాధితులందరూ కూడా వెళ్ళి కేటీఆర్ గారిని కలిసి దీన్ని సవరణ చేయమని అడిగారు. వారు సవరిద్దామని అనుకున్నారు, కానీ ఆలోపే కోడ్ రావడం జరిగింది, దాన్ని సవరించలేకపోయినారు. సరే, ఏ విధంగానైనా మొత్తానికి అయితే ప్రజలు తీర్పిచ్చారు. ఆ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో జియో నెంబర్ 46 బాధితులు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని కలిసినప్పుడు, జియో నెంబర్ 46 బాధితులారా, మీరు 2 నెలల పాటు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురండి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడంలో ఒక కీలక పాత్ర పోషించండి, మేము 46 జీవోను మేము రద్దు చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. కానీ 5 నెలలు గడిచింది, ఇప్పటి వరకు దాని మీద ఒక్క ప్రకటన చేస్తలేరు, ఒక్క ప్రకటన కూడా చేస్తలేరు. నేను ఈ సందర్భంగా జియో నెంబర్ 46 బాధితులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, జియో నెంబర్ 46 రద్దు కావాలంటే బలమైనటువంటి ప్రతిపక్షం నుంచి ఒక బలమైనటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించండి. మీ గొంతై నేను పోరాటం చేస్తా, తప్పకుండా ప్రభుత్వం దిగి వచ్చేదాకా పోరాటం చేస్తా, మడమదిప్పనటువంటి పోరాటం చేస్తా అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వం నుండి కొన్ని డిమాండ్లను సాధించుకోవాలంటే, కొన్ని హామీలను నెరవేర్చుకోవాలంటే, మన హక్కులను సాధించుకోవాలంటే వ్యక్తితో పాటు ఆ వ్యక్తి ఉన్నట్టు వెనుక ఒక గొప్ప శక్తి కూడా అవసరం. ఆ శక్తే BRS పార్టీ. ఆ వ్యక్తినే నేనని చెప్పి ఈ సందర్భంగా నేను సగర్వంగా నేను మీ ముందు చెప్తా ఉన్నాను.